నమస్కారం, ఎస్ఆర్ న్యూస్కి స్వాగతం. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏప్రిల్ 3 గురువారం 6వ BIMSTEC శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనడానికి థాయిలాండ్కు అధికారిక పర్యటనకు వెళ్లారు. దీనిలో భాగంగా థాయిలాండ్ రాజధాని అయినటువంటి బ్యాంకాక్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం లభించింది. థాయిలాండ్లో ప్రవాస భారతీయులు మోదీకి భారత్ మాతాకు జై, భారత్ మాతాకు జై అంటూ వందే మాతరం, వందే మాతరం, మోదీ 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 అంటూ వారికి సాదర స్వాగతం పలుకుతూ వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు. తదనంతరం మోదీ భారతీయత ఉట్టిపడే సాంస్కృతిక కార్యక్రమాల్లో ముఖ్యంగా రామాయణం నృత్యనాటికను తిలకించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సమావేశం తదనంతరం తదుపరి థాయిలాండ్ నుండి శ్రీలంకలో 2 రోజుల పర్యటనకు పాల్గొంటారని సమాచారం.
ਸਤਿ ਸ਼੍ਰੀ ਅਕਾਲ ਜੀ।
ఓం శ్రీ మాతృదేవో భవ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ పితృదేవో భవ, శ్రీ పిత్రే నమః. ఓం కురు వైష్ణవి, ఓం కురు మహేశ్వరి.